ఫైనల్గా గుడ్ న్యూస్ని షేర్ చేస్తూ మనందరి ముందుకే ఫ్యాన్స్ కోరుకుంటున్నట్లు వచ్చేసిన amardeep tejashwini జంట. ఇక tejashwiniని చూస్తే అందం, అభినయం, చక్కని మాటలు, తన ప్రతిభ చూసి ప్రతి ఒక్కరు కూడా అమర్కి దొరకడం tejashwini లాంటి అమ్మాయి లక్కీ అని చెప్తూ ఉంటారు. అటువంటి amardeep bigboss house లోపలికి అడుగుపెట్టినప్పుడు తను ఎదుర్కొన్న నెగిటివిటీలో బయటుండి tejashwini ఎంతో సపోర్ట్ చేస్తూ రావడంతో తేజుకి మరింత ఫ్యాన్ ఫాలోయింగ్ పెరిగిపోయింది. ఇక ఇలాంటి అమ్మాయి దొరకడం నీ లక్ అమర్ అంటూ చెప్పుకుంటూ వచ్చేశారు నాగమామ సైతం bigboss హౌస్లో. అటువంటి tejashwini దొరకడం అమర్కి కూడా ఎంతో లక్ అంటూ ఎన్నోసార్లు చెప్పుకుంటూ కనిపించారు. అయితే వీరిద్దరూ పలు సందర్భంలో డివోర్స్ అంటూ సోషల్ మీడియాలో వస్తున్న వార్తల్ని కొట్టిపాడేస్తూ ఇటువంటి రూమర్స్ క్రియేట్ చేస్తే ఏమాత్రం బాగోదు అంటూ అమర్ స్వీట్ వార్నింగ్ కూడా అందించడం జరిగింది. అటువంటి జంట ఇప్పుడు మరో స్వీట్ న్యూస్తో మన ముందుకి వచ్చేసారు. అయితే ఇప్పుడు tejashwini కూడా సినిమా అవకాశం దక్కించుకుంది. ఇప్పటికే అమర్ హీరోగా ఎంటర్ అయిపోతూ ఉంటే మన బుల్లితెర tejashwini సైతం ఇప్పుడు బిగ్ స్క్రీన్లో కనిపిస్తూ మనందరి ముందుకి రాబోతుందంట. ఈ న్యూస్ తెలుసుకున్న ఫ్యాన్స్ అయితే ఎంతగానో సంబరపడుతూ ఉన్నారు తనని బిగ్ స్క్రీన్లో చూసేందుకు.